మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో మూడు రంగుల జెండా పట్టి ముందుకొచ్చి ఇందిరమ్మ రాజ్యాన్ని స్థాపించి పేదల రాజ్యాన్ని తెచ్చినటువంటి గౌరవనీయులు మన రాష్ట్ర ముఖ్యమంత్రి ఆరు గ్యారంటీలు ప్రవేశపెట్టిండు. ఆరు గ్యారంటీలు అమలు చేస్తూ ఒక్కటొక్కటిగా అమలు చేస్తూ ముందుకు వస్తున్నాడు. అవన్నీ కూడా మీరందరూ కూడా వినియోగించుకోవాలని, మీ అందరూ కూడా వాటి ద్వారా ఇందిరమ్మ రాజ్యంలో సుఖంగా బతకాలని కోరుకుంటూ ఆ పాట మీకోసం.
మన పేదలందరికీ ఇందిరమ్మ ఇల్లు గ్యారంటీ.
ఇందిరమ్మ ఇండ్లు గ్యారంటీ, ఇందిరమ్మ ఇండ్లు గ్యారంటీ.
ఇంటి జాగా మరియు ఐదు లక్షల ఆర్థిక సాయము గ్యారంటీ.
ఆర్థిక సాయం గ్యారంటీ, ఆర్థిక సాయం గ్యారంటీ.
ఉద్యమకారుల కుటుంబాలకు ఇళ్ల స్థలము గ్యారంటీ. రెండు వందల యూనిట్ల వరకు
వచ్చింది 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 ప్రజాపాలన, కదలి రారవురన్న, తెచ్చింది సంక్షేమ దీవెన ఇందిరమ్మ రాజ్యాన.
ప్రతి నెల మహిళలందరికీ రెండున్నర వేలు గ్యారంటీ.
రెండున్నర వేలు గ్యారంటీ, రెండున్నర వేలు గ్యారంటీ.
వంట గ్యాసు సిలిండరు ఐదు వందలకు గ్యారంటీ.
ఐదు వందలకు గ్యారంటీ, ఐదు వందలకు గ్యారంటీ.
ఆర్టీసీ బస్సుల్లో ఆడబిడ్డలకు ఉచిత ప్రయాణము గ్యారంటీ. మహాలక్ష్మితో మహిళా మనుల రాత మారనుంది.
వస్తుంది వస్తుంది వచ్చింది ప్రజాపాలన, కదలి రారవురన్న, వచ్చింది సంక్షేమ దీవెన ఇందిరమ్మ రాజ్యాన.
ఏటేటా రైతులందరికీ రైతు భరోసా గ్యారంటీ.
రైతు భరోసా గ్యారంటీ, రైతు భరోసా గ్యారంటీ.
రైతులు మరియు కౌలు రైతులకు పదిహేను వేలు గ్యారంటీ.
పదిహేను వేలు గ్యారంటీ, పదిహేను వేలు గ్యారంటీ.
ప్రతి ఏడు వ్యవసాయ కూలికి రెండు వేలు గ్యారంటీ. వరి పంటలకు ఐదు వందల బోనస్ కూడా.
వచ్చింది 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 ప్రజాపాలన,
కదలి రారవరన్న,
తెచ్చింది సంక్షేమ దీవెన ఇందిరమ్మ రాజ్యాన. వచ్చింది ప్రజాపాలన, కదలి రారవురన్న, ఇచ్చింది సంక్షేమ దీవెన ఇందిరమ్మ రాజ్యాన.